పరుపు కింద అయితే మనకి బోడు ఆస్తి పత్రాలు అయితే ఉంటాయి. హార్ట్ని అయితే గట్టిగా పట్టుకోండి. మనకి హాస్పిటల్లో కార్డ్స్ ఉంటాయి కదా.
వాళ్ళు నాకు హెల్ప్ చేస్తానన్నారు.
I'm Sameera. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ ఆన్లో పెడితే నేను ఏ వీడియో పెట్టినా మీకు పోస్ట్ అవుతుంది, మీరు హ్యాపీగా వాచ్ చేసేయచ్చు. ఇంకా నేనేంటి కింద కూర్చున్నాను, ఇప్పుడు కిచెన్లో కనబడతాను కదా అనుకుంటున్నారేమో. ఎప్పుడు కిచెనే కాకుండా మనకి ఇంకా వేరే వేరే వర్క్స్ ఉంటాయి కాబట్టి ఈరోజు చిన్న వర్క్ అయితే కంప్లీట్ చేద్దాం అనుకున్నాను. ఎప్పటి నుంచో అలా పెండింగ్ అయిపోతుంది, కొంచెం బిజీ అయిపోవడం వల్ల అదైతే ఇవాళ కంప్లీట్ చేసేద్దామని నిర్ణయం చేసుకున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ ఓ క్లాక్ అయింది. ఆల్రెడీ పిల్లలు వచ్చేసారు, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ బస్సు వచ్చేసి రిపేర్ ఉందంట, అందుకని చెప్పేసి వేరే బస్సులో అయితే త్రీ ఓ క్లాకే పంపించేశారు. వాళ్ళు త్వరగా రావడం వల్ల వాళ్ళకి త్వరగా పని అయితే వాళ్ళు స్నానం చేసి పాలు తాగి బయటకైతే ఆడుకోవడానికి వెళ్ళారు. ఇంకా మంచం మీద కూడా బుక్స్ చూడండి, వాళ్ళు రాగానే బుక్స్ ఏదో చదివేసి వత్తదులాగా మొత్తం పాడేసి చల్లా చెదరు చేసేసి అయితే వెళ్ళిపోయారు. వచ్చాక అయితే హోంవర్క్ చేయించాలి. ఇంకలోపు ఖాళీయే కాబట్టి త్వరగా పని కూడా అయిపోయిందని చెప్పేసి ఈ పని అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం మన పరుపు కింద అయితే మనకి బోడు ఆస్తి పత్రాలు అయితే ఉంటాయి. ఆస్తి పత్రాలు ఏంటి అనుకుంటున్నారేమో, ఆస్తి పత్రాలు అంటే Aadhaar card, ration card and వాటి జిరాక్స్లు ఇవన్నీ ఉంటాయి కదా. అవైతే ఈ మధ్యన చల్ల చెదర అయిపోయినాయి. ఇంకా ఎత్తడం పాడేయడం ఎత్తడం పాడేయడం ఆ విధంగా అయిపోయింది. ఇప్పుడు అవన్నీ సర్దుదాం, ఒక ఆర్డర్లో పెడదామని చెప్పేసి ఇక్కడైతే సెటిల్ అయ్యాను. ఒక అద్భుతం అయితే ఉంది, చూసి జడుచుకుంటారేమో, జాగ్రత్త, హార్ట్ని అయితే గట్టిగా పట్టుకోండి. చూపిస్తాను. జడుచుకున్నారో జడుచుకోలేదో మరి కామెంట్ చేయండి. ఇదిగోండి, ఎలా పడితే అలాగ దేనికి దానికి సంబంధం లేకుండా తీయడం పాడేయడం. ఏదన్నా అడుగుతున్నారు ఎవరన్నా అనుకుంటే జిరాక్స్ తీయడం, మళ్ళీ ఇలా పెట్టేయడం, అది ఏది ఎక్కడ పెట్టాలో అది ఎక్కడ పెట్టకపోవడం వల్ల ఇలా అయిపోయింది. ఎప్పుడు ఇలాగ టెన్ డేస్కి ఒకసారైనా సర్దుతూ ఉంటాను, కానీ ఈ మధ్య కొంచెం బిజీ అయిపోయి ఇది అలాగే ఉంచేసాను. ఈ పెండింగ్ వర్క్ అలాగే ఉండిపోయింది. ఇంకా రోజుకొకటి చేసుకొద్దాంలే అని చెప్పేసి ఇప్పుడైతే మొదలుపెట్టాను. పైగా మా పిల్లలు లేరు కాబట్టి మొదలుపెట్టాను. ఇప్పుడు బయటికి వెళ్ళారు, చూసారు కదా పైన అలా బుక్స్ ఎలా పాడేసి వెళ్ళిపోయారో. వాళ్ళు వచ్చారు, ఏదో చదివేస్తాను అన్నట్టుగా తీసేశారు. నేను వచ్చేదాకా ఆగండి అమ్మా అంటే వినకుండా తీసి రాసేస్తామని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారని వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. వాళ్ళ పిల్లలు ఉన్నప్పుడు అయితే కంపల్సరీ పెట్టుకోను నేను, ఎందుకంటే వాళ్ళు ఉన్నారంటే నేను ఒక పక్క నుంచి చదువుతూ ఉంటాను, ఒక పక్క నుంచి ఒక్కొక్క పేపర్ ఒక్కొక్కటి పట్టుకుపోతూ ఉంటారు, వాళ్ళతో అరవాలి నాకు ఎందుకని చెప్పేసి వాళ్ళు ఉన్నప్పుడు ఇటువంటి బుక్స్ పేపర్స్ లాంటివి అస్సలు ఓపెనే చేయను నేను. కనీసం ఒక బుక్ కూడా ఓపెన్ చేయను. పర్సనల్గా ఏమైనా బుక్స్ ఉంటే కనుక వాళ్ళు ఉన్నప్పుడు. ఇప్పుడు వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళు వచ్చేలోపు చిన్న పూజ పూజ చేద్దాం అని చెప్పేసి ఇప్పుడు అయితే ఓపెన్ చేశాను. ఇవన్నీ ఇప్పుడు కింద పెట్టుకుంటాను. కింద పెట్టేసుకుని ఇక్కడ అంతా క్లీన్ చేసి అన్నీ పాతవన్నీ, పాత ఆధార్ కార్డులన్నీ ఒక చోట, కొత్త ఆధార్ కార్డులన్నీ ఒక చోట అలా డివైడ్ చేస్తాను అనమాట. జిరాక్స్లన్నీ ఒక చోట, మళ్ళీ మనకి హాస్పిటల్ కార్డ్స్ ఉంటాయి కదా, హాస్పిటల్ కార్డ్స్ అన్నీ ఒక చోట అలా డివైడ్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు ఎవరేం కావాలన్నా ఈజీగా ఉంటుంది.
అవి సర్దడం స్టార్ట్ చేసేటప్పటికి ఒక కాల్ అయితే వచ్చింది. కాల్ వచ్చిందని చెప్పేసి మాట్లాడడానికి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ అయితే మాట్లాడాను. ఈలోపు మా పిల్లలు అయితే వచ్చేసారు. రాగానే ఇంకా అవి పేపర్స్ అవన్నీ ముట్టుకుని అవన్నీ సర్దడంలో వాళ్ళు నాకు హెల్ప్ చేస్తానన్నారు. అమ్మో మీ హెల్ప్ నాకు వద్దని చెప్పేసి మీరు హోంవర్క్ అయితే చేస్తూ ఉండండి, నేను సర్దుకుంటాను, ఈలోపు మీరు హోంవర్క్ కంప్లీట్ చేయండి అని చెప్పాను. ఇంకా వాళ్ళైతే హోంవర్క్స్ అయితే టీవీ చూస్తూ హోంవర్క్స్ అయితే కంప్లీట్ చేస్తున్నారు. ఇంకా ఈలోపు స్పీడ్ స్పీడ్గా సర్దేయాలి, ఇంకా మళ్ళీ వాళ్ళని హోంవర్క్స్ అయితే చేయించాలని చెప్పేసి నేను స్పీడ్ స్పీడ్గా అయితే సర్దేస్తున్నాను అనమాట. ఇంకా అన్నీ డివైడ్ చేసుకుంటాను సెపరేట్గా. ఇంకా అక్కడ వచ్చేసి ఫొటోస్ అయితే కనపడలేదని చెప్పేసి చూడండి అమ్మా అంటే వాళ్ళు నెతికి పెడుతున్నారు. నేను నెతగ్గా దొరికింది. దొరికిన తర్వాత వీటికి ఫొటోసు, జిరాక్స్లు అన్నీ ఒక కవరు, ఆధార్ కార్డ్స్ అన్నీ ఒక కవరు, పాతవన్నీ ఒక కవరు, అలా డివైడ్ చేసుకుంటూ ఉంటాను. వేటి కార్డ్స్ సపరేట్గా చేసుకుంటాను అనమాట. ఇంకా అవి సర్దడం అయితే కంప్లీట్ అయిపోయింది.
అంతేనండి ఈరోజు vlog ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ ఇవ్వండి. ఇంకా నెక్స్ట్ vlogలో కలుస్తాను. Bye bye.